అభ్యర్థులు మార్చారు, ఎంపీ అభ్యర్థులు మార్చారు, కుల సమీకరణాలు తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్.
హుహు. హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్ మీద నిర్ణయం మాత్రం ఈయనే తీసుకున్నాడు.
హ్మ్.
ఫీడ్బ్యాక్ ఇచ్చింది వాళ్ళు, ఈ రూట్ ఈ రూట్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు నెక్స్ట్ ఇది సక్సెస్ అయిందనుకోండి, ఐపాక్కి ఋషికి అదృష్టం.
హ్మ్.
క్రిందసారి ప్రశాంత్ కిషోర్కి వచ్చినట్టు పెద్ద బిజినెస్ మెన్ అవుతాడు అతను.
హ్మ్.
ఇక్కడ ఫెయిల్ అయిందనుకోండి, ఐప్యాక్ పరిస్థితి చుట్టేసుకుని వెళ్ళిపోవడమే
హ్మ్. హ్మ్. ఐప్యాక్ ఉన్న క్రెడిబిలిటీ పోద్దేమో.
అంతే.
ఒకప్పుడు ఐప్యాక్ నడిపిన ఇదే ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ఆయన నిర్ణయాలను తప్పుపడుతున్నారు. కానీ ఐప్యాక్ మాత్రం సపోర్ట్ చేస్తుంది. ఆ వ్యూహకర్తను నమ్మాలా? వీళ్ళని నమ్మాలా jagan?
అంటే అతనేమో వ్యూహాలు రచించేవాడు, వీళ్ళేమో ఫీల్డ్లో తిరిగినటువంటి వాళ్ళు.
హ్మ్.
ఒకనాటి ప్రశాంత్ కిషోర్ బాధ్యత వాళ్ళు వీళ్ళు చేశారు.
హ్మ్.
కాబట్టి పబ్లిక్లోకి తీసుకెళ్ళడం, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చెప్తే jaganకి ఎవడో నోటేశాడా?
హ్మ్. అంటే గ్రౌండ్ రియాలిటీ ఆయనకి తెలుసు అనేది కదా!
బేసిక్గా
ఎంత ఎన్ హ్మ్.
ఆయన అప్పుడు కదా దానికి హెడ్ కదా, కాబట్టి కింద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాడు. ఇప్పుడు నా అంచనా అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కింద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నటువంటి ఋషి స్థాయి ఎక్కువ లేకపోతే ప్రశాంత్ కిషోర్ స్థాయి ఎక్కువ అన్నటువంటి తేలుతుంది రేపు.
హ్మ్. ఉచితాలు అనేదే కీలక పాత్ర పోషిస్తుందా ఈసారి కూడా? పోనీ సంక్షేమాన్ని చూసుకున్నా, ఉచితాలను చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ దాన్నే నమ్ముకోవడం, తెలుగుదేశం పార్టీ కూడా దాన్నే హైలైట్ చేయడం, ప్రజల్లో అవే బలంగా వెళ్తాయా?
సంక్షేమం చేశానని చెప్తున్నాడు, చేస్తానని చెప్తున్నాడు.